Hello everyone, welcome to my channel. నా పేరు డాక్టర్ ధీరజ్, నేను మీ పెయిన్ మేనేజ్మెంట్ స్పెషలిస్ట్. ఇవాళ మనము ఒక ఎసెన్షియల్ వైటమిన్ గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. సో ఈ ఎసెన్షియల్ వైటమిన్ అంటే ఈ వైటమిన్ సి అని అంటాం. ఈ వైటమిన్ సి అంటే ఆస్కార్బిక్ యాసిడ్ అని అంటాం. ఈ వైటమిన్ సి వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్సే ఉంటాయని చెప్పుకోవచ్చు. దీంట్లో మనకి ముఖ్యంగా హెల్త్ బెనిఫిట్స్ చూసుకుంటే ఫస్ట్ వూండ్ హీలింగ్ ప్రాపర్టీస్ ఉంటాయి. అంటే ఎవరికైనా దెబ్బ తగిలినా కానీ, ఎలాంటి ఇంజురీస్ అయినా కానీ దాన్ని త్వరగా నయం చేసుకుని బాడీకి హీలింగ్ అయ్యే కెపాసిటీస్ బాడీలో బాగా పెంపొందిస్తాయి. అండ్ స్కిన్ అనేది గ్లో అండ్ టైట్నింగ్గా ఉంటుంది. సో వైటమిన్ సి వల్ల మనకి కొల్లాజెన్ అనే ఒక పెప్టైడ్స్ బాగా జనరేట్ అవ్వడం జరుగుతుంది. ఈ కొల్లాజెన్స్ వల్ల మనకి స్కిన్ అనేది ముడతలు పడకుండా అండ్ టైట్గా ఉంటుంది. సో యాంటీ ఏజింగ్ అని కూడా చెప్పుకోవచ్చు. అండ్ వైటమిన్ సి వల్ల మనకి చిగుళ్ళలో నుంచి వచ్చిన బ్లడ్ కూడా తగ్గిపోతుంది. చాలా మందికి బ్రష్ చేస్తుంటే వాళ్ళ చిగుళ్ళలో నుంచి బ్లడ్ రావడం ఆర్ చిన్న చిన్న దెబ్బలు తగిలినా కానీ వాళ్ళ ఆ కట్ అయిన ఇంజూర్డ్ పార్ట్ నుంచి బ్లడ్ ఫ్లో ఎక్కువ అవుతూ ఉంటుంది. సో దీనివల్ల మనకి ఈ ప్రివెంట్ కూడా చేసుకోవచ్చు. ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఐరన్ డెఫిషియన్సీని కూడా ప్రివెంట్ చేస్తుంది. ఈ వైటమిన్ సి వల్ల మనకి ఐరన్ అబ్సార్ప్షన్ బాడీలో చాలా అధికంగా ఉంటుంది. సో ఐరన్ సప్లిమెంటేషన్ చేసుకున్నప్పుడు వైటమిన్ సి కూడా తీసుకుంటే మనకి తీసుకున్న టాబ్లెట్ కానీ ఆర్ ఫుడ్ సోర్స్లో ఉన్న ఐరన్ కానీ బాడీలో అబ్సార్ప్షన్ అండ్ జీర్ణం బాగా అవుతుంది. సో ముఖ్యంగా అనీమియా నుంచి బారిన పడిన వాళ్ళు ఆర్ హీమోగ్లోబిన్ చాలా తక్కువ ఉన్న వాళ్ళు ఈ వైటమిన్ సి అండ్ ఐరన్ కూడా కాంబినేషన్లో తీసుకుంటే వాళ్ళకి ఇంకా మంచి రిజల్ట్సే ఉంటాయి. అండ్ ఈ వైటమిన్ సి వల్ల మనకి ఒక కో ఎంజైమ్ లాగా యూజ్ అవుతుంది. అంటే బాడీలో జరిగే చిన్న చిన్న కెమికల్ చేంజెస్ అంటే న్యూరో ట్రాన్స్మిటర్స్ జనరేట్ చేయడం కానీ ఆర్ హార్మోన్స్ జనరేట్ చేయడం కానీ ఆర్ ఇతరైన ఇంపార్టెంట్ ఎంజైమ్స్ బాడీలో కావాల్సిన ఎంజైమ్స్ని ఇది జనరేట్ చేస్తుంది. అంటే ఆ కెమికల్ రియాక్షన్స్లో ఇది ఒక కో ఎంజైమ్ లాగా వాడడం జరుగుతుంది. సో బాడీకి కావాల్సిన ఇంపార్టెంట్ ఎంజైమ్స్ కానీ హార్మోన్స్ కానీ సరైన మోతాదులో ఉత్పత్తి జరగడం జరుగుతుంది. సో బాడీ హోమియోస్టాసిస్ అనేది మెయింటైన్ అవుతుంది. అండ్ vitamin c deficiency ఎవరికైతే ఉందో వాళ్ళకి కొన్ని లక్షణాలు ఉంటాయి. అంటే వాళ్ళకి ఇమ్యూనిటీ తగ్గడము, తొందరగా ఏమైనా దెబ్బ తగిలినా కానీ అది హీలింగ్ కాకపోవడం, అండ్ చిగుర్లలో నుంచి బ్లడ్ ఎక్కువ రావడం, దాన్నే స్కర్వీ అంటాం. సో ఇలాగ vitamin c deficiency లక్షణాలు ఉంటాయి. అండ్ దీంట్లో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే ఫుడ్ పరంగా అండ్ టాబ్లెట్స్ పరంగా డిస్కస్ చేసుకుంటే ఫుడ్లో ఎసెన్షియల్లీ వైటమిన్ సి మోతాదు అత్యధికంగా ఉండేది ఏంటంటే బెల్ పెప్పర్స్, అంటే capsicum, especially coloured capsicum like yellow or red colour, వీటిలో చాలా ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఆరెంజ్, లెమన్, వీటిలో కూడా మనకి వైటమిన్ సి చాలా అధికంగా ఉంటుంది. వీటితో పాటు kiwi fruits, lychees and strawberry, వీటిలో కూడా వైటమిన్ సి అధికంగా ఉంటుంది. సో ఎవరికైతే ఈ వైటమిన్ సి లోపం ఉందో వాళ్ళు ఈ ఫుడ్ సప్లిమెంటేషన్ ద్వారా కొంతవరకు డైలీ రిక్వైర్మెంట్ అనేది మనము యూస్ చేసుకోవచ్చు. అండ్ వైటమిన్ సి టాబ్లెట్స్ కూడా మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. ఈ vitamin C tablets up to thousand M G వరకు డైలీ యూస్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ అండి వైటమిన్ సి యొక్క మనకి హెల్త్ బెనిఫిట్స్ అండ్ డెఫిషియన్సీ యొక్క లక్షణాలు అండ్ ఎలాగ ప్రివెంట్ చేసుకుంటాం అండ్ ఎటువంటి టాబ్లెట్స్ వేసుకోవాలో ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఈ ఛానల్ని షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎటువంటి హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఆర్ ఎటువంటి బాడీ పెయిన్స్ కానీ పెయిన్ మేనేజ్మెంట్ సమస్యలు ఉన్నా ఈ కనిపిస్తున్న నెంబర్స్కి డయల్ చేయండి ఆర్ కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you.